America అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ ఘన విజయం సాధించిన తర్వాత అక్కడ చదువుతున్న విద్యార్థుల్లో ఆందోళన అయితే ఎక్కువైంది. ముఖ్యంగా ఇతర దేశాల నుంచి అమెరికాకు వెళ్ళి అక్కడ మాస్టర్స్ కానీ గ్రాడ్యుయేషన్ కానీ ఏదైనా చేస్తున్న విద్యార్థుల్లో బాగా ఆందోళన అయితే ఎక్కువైంది. ఇప్పుడే ఇటీవలే కొత్త అధ్యక్షుడిగా ట్రంప్ గెలవడం జరిగింది. జనవరి 20వ తారీఖున ఆయన అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అయితే ఇప్పుడు అమెరికాతో పాటు పలు దేశాల్లో క్రిస్మస్ హాలిడేస్ అయితే నడుస్తున్నాయి. నవంబర్ మధ్యలో నుంచి స్టార్ట్ అయ్యి జనవరి 20 వరకు కొన్ని దేశాల్లో క్రిస్మస్ హాలిడేస్ అయితే ఉండడం జరిగింది. క్రిస్మస్ హాలిడేస్కి తమ తమ స్వస్థలాలకు వెళ్ళిపోయిన విద్యార్థులకు ఆయా యూనివర్సిటీలు అయితే కొన్ని సందేశాలు పంపడం జరిగింది. ఏంటంటే జనవరి 20న ట్రంప్ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయడానికంటే ముందే జనవరి 19వ తారీఖులోపే మీరందరూ మళ్ళీ అమెరికాకి తమ యూనివర్సిటీలకు వచ్చేయాలని చెప్పేసి సజెస్ట్ చేయడం అయితే జరిగింది. ఎందుకంటే ట్రంప్ ఒకసారి అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వీసా రెన్యువల్ పాలసీలు కానీ వీసా పాలసీలు కానీ ఎలా ఉంటాయి అనేది ఎవరు ప్రిడిక్ట్ చేయలేము. ఎందుకంటే 2016లో ట్రంప్ గెలిచిన తర్వాత వీసా పాలసీస్ని అయితే పూర్తిగా మార్చడం జరిగింది. కొన్ని ఇస్లామిక్ దేశాల మీద పూర్తి తాత్కాలిక నిషేధం విధించడంతో పాటు H-1B వీసాలు కఠినతరం చేయడం, చాలా వీసా పాలసీస్లో చాలా ఇమిగ్రేషన్ పాలసీస్లో చాలా మార్పులు తీసుకురావడం అయితే జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఏ యూనివర్సిటీ కూడా రిస్క్ తీసుకోవాలనుకోవట్లేదు. తమ విద్యార్థుల్ని ముందుగానే ఇమిగ్రేషన్ ప్రాసెస్ ఆలస్యం అవ్వకుండానే ఎవరికైతే రెన్యువల్ వీసాలు ఉన్నాయో వారందరినీ త్వరగా క్రిస్మస్ న్యూ ఇయర్ హాలిడేస్ అయిపోయిన వెంటనే 6వ తారీఖు 7వ తారీఖు లోపే అమెరికా రావడానికి ప్రయాణాలు చేసుకోవాలని సూచించడం అయితే జరిగింది. ఇది ఓన్లీ వీళ్ళ మీదే కాదు, విద్యార్థుల మీదే కాదు, ఎంప్లాయీస్ మీద కూడా ఈ ప్రభావం ఎక్కువగా ఉంది. ఎందుకంటే అమెరికాతో పాటు ఇతర పాశ్చాత్య దేశాల్లో క్రిస్మస్ అనేది చాలా పెద్ద పండుగ. క్రిస్మస్ న్యూ ఇయర్ని వాళ్ళు చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. మనకి ఇక్కడ వేసవి సెలవు ఎలాగో వాళ్ళకి అక్కడ శీతాకాల సెలవులు అలా ఉంటాయి. సో ఈ నేపథ్యంలోనే ఎవరెవరైతే ఇళ్ళకి వెళ్ళిపోయారో, ఎవరెవరైతే వారి దేశాలకు వెళ్ళిపోయారో వారందరూ 2 నెలలకు సంబంధించి ముందుగానే టికెట్ బుకింగ్ అని అన్ని 2 నెలలకు సంబంధించి తర్వాత ఎన్నో తారీఖు వెళ్దాం అనేది బుకింగ్ ముందుగానే చేసుకుని అటు ఇటు ఒకేసారి ప్లాన్ చేసుకుని వచ్చి ఉంటారు. అయితే ఇప్పుడు సడన్గా వాళ్ళందరికీ ఈ విషయం ఇంటిమేషన్ ఇవ్వడం పట్ల వాళ్ళు కూడా కొద్దిగా ఆందోళన అయితే రేకెత్తింది. ఎందుకంటే అమెరికాకి ఇక్కడ నుంచి టికెట్ ప్రైస్ అయితే తక్కువే ఉండదు, అది కూడా లక్షల్లోనే ఖర్చు అవుతా ఉంటుంది. మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ అమెరికా వెళ్ళాలన్నా కానీ ఒక టికెట్ని క్యాన్సిల్ చేసుకుని మరో టికెట్ని బుక్ చేసుకోవాలన్నా కానీ ఎక్కువ కాస్ట్ అవుతూ ఉంటుంది. అకాడమిక్ ఈ టర్మ్లో చాలామంది ఇక్కడ నుంచి అమెరికా వెళ్ళడం అయితే జరిగింది. మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎస్పెషల్లీ చాలామంది ఉన్నారు. దాదాపుగా వేలల్లో 50,000 నుంచి 70,000 మంది ఈజీగా ఉన్నారు. వీళ్ళు కాక రాష్ట్రం మొత్తం నుంచి కానీ దేశం మొత్తం నుంచి కానీ చూసుకున్నట్లయితే వారి లెక్క ఇంకా ఎక్కువగా ఉంటుంది. లక్షల్లో ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిన నేపథ్యంలో వారందరూ వీసా పాలసీస్లో మళ్ళీ ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు యూనివర్సిటీలన్నీ ముందుగానే ప్రీప్లాన్డ్గా ట్రంప్ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించే ముందే తమ విద్యార్థులందరినీ వారు తిరిగి వచ్చేయమని చెప్పేసి వాళ్ళైతే సజెస్ట్ చేయడం జరిగింది. దీని ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది విద్యార్థుల మీద, విద్యార్థులతో పాటు వాళ్ళ తల్లిదండ్రుల మీద కూడా ఆందోళన, ఒత్తిడి అయితే ఉంటుంది. ఎందుకంటే ట్రంప్ తీసుకోబోయే డెసిషన్స్ తర్వాత అక్కడ వాళ్ళ చదువు కంటిన్యూ చేసే విద్యార్థుల పట్ల ఎలా ఉండిద్ది, వారి ఫ్యూచర్ ఎలా ఉండిద్ది, మధ్యలోనే వీసాలు ఇమిగ్రేషన్లు క్యాన్సిల్ చేస్తే వారి పరిస్థితి ఏంది, చాలామంది అప్పులు చేసి మరి ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి చదువుకుంటున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. సో ట్రంప్ ఎలాంటి డెసిషన్ తీసుకుంటాడనేది తేలడానికి ముందే యూనివర్సిటీలు అయితే రిస్క్ చేయకుండా వారి వారి విద్యార్థులందరినీ వెనక్కి రమ్మని సజెస్ట్ చేయడం జరిగింది.